జనగామ జిల్లా దేవరుప్పుల మండలంలో కాంగ్రెస్ పార్టీ నేత చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా రెచ్చిపోయే దిశగా తీసుకెళ్తున్నాయి. సీనియర్ కాంగ్రెస్ నాయకుడు బిల్లా సుధీర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వివాదాస్పదంగా మారాయి. అయితే ఆయన ఏమన్నారో తెలుసా? ఇందిరమ్మ ఇండ్ల పథకం కాంగ్రెస్ కార్యకర్తల కోసమే, ఎవడన్నా పేదవాళ్ళు ఉంటే చివరి విడతలో చూస్తాం అంటూ ఇలా తేల్చి చెప్పారు. ఆ విజువల్స్ ని మీరు కూడా చూడొచ్చు.
కార్యకర్తల కోసమే. ఎవడేమన్నా అనుకోని కాంగ్రెస్ కాదమ్మా, కాంగ్రెస్ లో పనిచేయాలి, వాడు ఇల్లు లేనివాడు కావాలి. మన కార్యకర్తలకు ఫస్ట్ మనం ఇల్లు కట్టించుకోవాలి. ఇంట్లో కన్న కొడుకు లేక అన్న కొడుకు పెడతాడు బీదోడు. తర్వాత మూడో విడతల ఏం చేస్తామంటే అప్పుడు నిజంగా బీదోడు ఉండడానికి ఎవడన్నా పాపం వానికి అవసరం, వాడు బీదోడు వానికి పెడదాం. ఇప్పుడు మాత్రం కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయ్యి ఉండాలి, వాడు బీదోడు.
ఈ వ్యాఖ్యలు జనగామ జిల్లా దేవరుప్పుల మండలంలోని అప్పిరెడ్డిపల్లిలో జరిగిన కార్యకర్తల సమావేశంలో వచ్చాయి. అయితే ఇప్పుడు ప్రజల నుండి తీవ్ర స్పందన వస్తుంది. ఇది పథకమా లేక పార్టీ కార్యకర్తల కోసమేనా? లేకపోతే ప్రజలు కట్టే పన్ను డబ్బుతో కార్యకర్తలకే ఇండ్లు అంటే మేమేమైపోతాం? ఇది న్యాయమా ప్రజాస్వామ్యమా అని గట్టిగా ప్రశ్నిస్తున్నారు. ఇందిరమ్మ పథకం కాదు, ఇది కాంగ్రెస్ మైత్రి పథకం అంటూ ప్రజలు ఇలా సెటైర్లు కూడా వేస్తున్నారు.